నమస్తే, నేను మీ సతీష్. సిగ్గనిపించట్లేదా? జగన్ కి భారీ షాక్. మనము చిన్నప్పటి నుంచి అనేక సందర్భాల్లో వినే ఉంటాం, అబద్ధం ఆడితే అతికినట్లుండాలి అని. కానీ అదేమిటో అబద్ధాలు ఆడడం, అట్టే దొరికిపోవటం వైసీపీలో జగన్ అండ్ బ్యాచ్కి అలవాటుగా మారిపోయింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రావడానికి ఆయన పాదయాత్ర చేసినంత కాలం కూడా, పాదయాత్ర ఆద్యంతం కూడా అవే అబద్ధాలు, అబద్ధపు ప్రచారాలు, అవే ఎలివేషన్లు ఇవే ఇచ్చుకుంటూ జగన్మోహన్ రెడ్డి నమ్మించాడు ప్రజల్ని. ప్రజల్ని నమ్మబలికి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చాడు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా ఏమైనా మారాడా? నిజంగా ఇచ్చిన మాట ప్రకారం ప్రజలకి అన్నీ చేస్తా ఉన్నాడా అంటే అవేమీ లేవు. మళ్ళీ ఏం కొనసాగినాయ్యా అంటే అవే అబద్ధపు ప్రచారాలు, వాటికి తోడు ఆర్భాటాలు, మళ్ళీ అసత్యాలు, మళ్ళీ ఎలివేషన్లు. ఆ ఆర్భాటాలు ఎలా ఉంటాయనేటువంటిది కూడా మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తా ఉన్నా కూడా పరదాలు కట్టేయటం, ఆయన ఏ మీటింగులకి వెళ్తా ఉన్నా కూడా బ్యారికేడ్లు పెట్టేసి ప్రజల్ని ఏదో అంటరాని వాళ్ళని చూసినట్లుగా ఆ బ్యారికేడ్లు అవతలే ప్రజలు ఉంటారు. వీళ్ళు పెట్టుకునేటువంటి ఐప్యాక్ టీం మాత్రమే ఆ ఒక్కళ్ళు ఇద్దరు ఎవరో ఒకళ్ళు వెనకాతలుండి, అయితే వాళ్ళ వెనకాతలుండి ఇదిగో ఈ క్యాండిడేట్ ఈ క్యాండిడేట్ అని చూపించడం, లేదా ఈయన వెనకాతలుండి అదిగోండి వాళ్ళు అదిగోండి వాళ్ళు అని చెప్పేసి అని కరెక్ట్ గా ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళని చూపించడం, ఈ రకంగా ఎలివేషన్లు ఇచ్చుకుంటూ మనం ఎన్నికల సమయంలో కూడా మనం చూసాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు వస్తా ఉంటే ఎవరో ఒక ఆడావిడ చెప్పులు కూడా లేకుండా వైసీపీ జెండా పట్టుకుని ఆ బస్సు వెనకాతల పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడని చూసి ఆ బస్సు ఆపిచ్చేసి ఆవిడని పలకరిస్తారు. లేదంటే గనక ఎవరో ఒక మహిళ వచ్చి ఒక ఆయన్ని కలవాలి అని చెప్పేసి అని రోడ్డు మీద నుంచి ఇలా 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 అని చేతులు ఊపుతా ఉంటే ఆయన బస్సు ఆపిచ్చి అక్కడ ఆవిడ్ని పిలుచుకుని ఆయనేమో మెట్ల మీద కూర్చుని, అంటే ఏదో పెద్ద సాదా సీదా మనిషి, అసలు పేదల పక్షపాతి, పేదల పెన్నిది జగన్మోహన్ రెడ్డి అనేలాగా పెద్ద ఎలివేషన్లు ఇచ్చుకోవటం. ఇంకో పక్కన చూస్తే మాత్రం నిజంగా నవ్వేసింది. జగన్మోహన్ రెడ్డి గారు బస్సు వస్తా ఉంటే ఈయనేదో స్వామీజీ లాగానో, లేదంటే ఈయన ఒక దైవాంశ సంభూతుడి కింద ఈయన రావటం, ఆయన్ని కళ్ళారా చూడడం పూర్వజన్మ సుకృతం అని ఫీల్ అయ్యేలాగా కొంతమంది చొక్కాలు విప్పేసి ఆయనకి దండం పెడుతూ మోకాళ్ళ మీద కూర్చుని ఆ బస్సు వెళ్తా ఉంటే ఆ బస్సు మార్గంలో సాష్టాంగ నమస్కారాలు పెడతా ఉన్నారు. నిజంగా ఇలాంటివన్నీ ఆ ఐప్యాక్ ఇచ్చేటువంటి ఆలోచనలు ఇవన్నీ అమలు చేస్తా ఉంటే వాటిని చూసి జగన్మోహన్ రెడ్డి బా వెకిలి నవ్వులు నవ్వటాలు, వాటిని చూసి జనాలు కూడా చేదరించుకున్నారు. సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఆ రోజునే అడిగారు. ఇక వీటికంటే పరాకాష్ట ఏమిటి అంటే బటన్లు నొక్కా బటన్లు నొక్కా అది చేశా ఇది చేశా అని చెప్పేసి అని ప్రచారాలు చేసుకోవటం. ఇక బహిరంగ సభల్లో వెంట్రుక పీకలేరండం, లేదంటే ఈ ప్రత్యర్థి పార్టీ నాయకులకు సంబంధించినటువంటి వైవాహిక అంశాలు, వాళ్ళ జీవితాల గురించి, వ్యక్తిగత అంశాల గురించి, వీటి గురించి మాట్లాడుతూ ఆ రోజున సిగ్గనిపించట్లేదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తిట్లు తిన్నటువంటి పరిస్థితి. ఇకపోతే ఆ సిద్ధం సభలైతే ఇక మరి దాని గురించి చెప్పనే అక్కర్లేదు. అప్పటి వరకు గ్రీన్ మ్యాట్లు అనేటువంటిది తెలుసు. గ్రీన్ మ్యాట్లు అంటే ఏవో సినిమాల్లోనూ షూటింగుల్లో వాడుతూ ఉంటారు, వాటిని గ్రాఫిక్స్ చేయడం ఇవి తీయడం అని చెప్పి వాటి గురించి వింటూ ఉంటాం. కానీ ఇదేమిటో ఈయన సిద్ధం సభలకి బ్లూ మ్యాట్లు వేశారు. ఆ బ్లూ మ్యాట్లు కూడా దేనికయ్యా అంటే జనాలు లేరు, జనాలు లేకపోతే ఆ జనాలు ఉన్నారు అని చెప్పి చూపించుకోవడానికి. ఎవరైనా ఒక రాజకీయ పార్టీ సభలు పెడుతున్నారు, ఎన్నికల ప్రచార సభలు పెడుతున్నారు అంటే మీడియా మొత్తం రావాలి, మీడియా ఫోకస్ మన వైపు ఉండాలి, మనం చేసుకునేటువంటి ప్రచారం, మనకు వచ్చినటువంటి ప్రజలు, మనకి ఏ స్థాయిలో ప్రజాదరణ ఉంది అని చెప్పి మన బలాన్ని మనం చూపించుకోవాలి, అందుకోసం మీడియాని రానివ్వాలి అని చెప్పి చూస్తారు. కానీ అదేమిటో జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలకి, ఇవాళ ఆయన ప్రెస్ మీట్లకి మీడియా వాళ్ళు రాకూడదు, ఓన్లీ వాళ్ళ సాక్షి మీడియా మాత్రమే ఉండాలి. ఈ రకంగా పెట్టుకుని ఆ బ్లూ మ్యాట్లు వేసుకుని ఆ అంశంలో కూడా దొరికిపోయారు. ఎవరో డ్రోన్ కెమెరాలు ఎగరవేస్తే ఆ డ్రోన్ కెమెరాలో రికార్డ్ అయినాయి. ఎక్కడికక్కడ మొత్తము ఇంటూ మార్కులు పెట్టి మొత్తం స్టిక్కరింగ్ వేసి వాళ్ళకి మ్యాపింగ్ వేసి అక్కడక్కడ అక్కడక్కడ ఆ ఫోటోలు చూస్తే పెద్ద ఎలివేషన్లు చేసుకున్నారు. కానీ ఆ ఫోటోలు ఆ ఫోటోలు క్లియర్గా చూస్తే ఆ రోజునే అర్థమైపోయింది. ఎర్ర చొక్కా వేసుకుని ఇక్కడున్న వ్యక్తి అదే ఫోటోలో ఇంకో స్పాట్లో ఉంటాడు, ఇంకో స్పాట్లో ఉంటాడు. ఒకే ఫోటోలో నాలుగైదు స్పాట్లలో ఒకే ఎర్ర చొక్కా వేసుకున్నటువంటి వ్యక్తి ఆ పక్కన ఉండేటువంటి వాళ్ళు అదే ప్యాచ్ వర్క్ అంతా కనిపించేస్తా ఉంది. ఏ రకంగా బ్లూ మ్యాట్లు వేసుకుని వాటిని కూడా లేని జనాన్ని ఉన్నట్లుగా చూపించుకుని జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని నమ్మించాలని చెప్పి విశ్వ ప్రయత్నాలు విఫల యత్నాలు చేశాడో వాటిని చూసి కూడా జగన్మోహన్ రెడ్డిని జనాలంతా కూడా సిగ్గనిపించట్లేదా అని చెప్పి ఆ రోజున తిట్టుకున్నారు. ఇవాల్టికి పోని జగన్మోహన్ రెడ్డి మరి ఆయన్ని చూసి జనాలు చీదరించుకుని ఆయన వ్యవహారాన్ని చూసి అసహ్యించుకుని పదకొండు స్థానాలకు పతనం చేశారు. ఈ రోజున ఆ అబద్ధాలు, ఆ ఎలివేషన్లు, ఆ అసత్య ప్రచారాలు, ఆ ఆర్భాటాలు, ఆరు కిలోమీటర్లు వెళ్ళాలంటే కూడా హెలికాప్టర్ ఎక్కి వెళ్ళినటువంటి పేదల పెన్నిది జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా. మరి ఆయన ఆర్భాటాలు చూసి ప్రజలు ఇంత ఆర్భాటపు ముఖ్యమంత్రి మనకు అవసరం లేదులే అని చెప్పేసి అని దింపి పదకొండు స్థానాలతోటి పాతాళంలోకి తొక్కి అక్కడ కూర్చోబెడితే ఈ రోజున పోనీ అధికారం కోల్పోయిన తర్వాత ఏమైనా ఆ విధానాల్ని వీడనాడా? ఎక్కడైనా కూడా ఆయనలో మార్పు వచ్చిందా అంటే లేదు. ఇవాళకి అవే ఆర్భాటాలు కావాలి, అవే ఎలివేషన్లు కావాలి. అందుకే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా అని చెప్పేసి అని అదొకటి భీష్మించు కూర్చున్నాడు. ఇంకో పక్కన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నాకు తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మంది సెక్యూరిటీ ఉన్నారు, ఇవాళ నేను మాజీ ముఖ్యమంత్రి, నాకు ఇప్పుడు కూడా అంతమంది సెక్యూరిటీయే కావాలి అని చెప్పేసి అని కోర్టులకు వెళ్ళాడు. ఆర్భాటాలు కావా ఇవి? కనీసం ఈ ఆర్భాటాలే కొంప ముంచినాయి అని చెప్పేసి అని అర్థం చేసుకోవాలి కదా. ఇప్పటికీ అసత్య ప్రచారాలు, ఆ ఎలివేషన్లే, ఆ ఎలివేషన్లతో ఇప్పుడు మళ్ళీ ఒకసారి జనాలతోటి చీ కొట్టించుకుంటూ సిగ్గనిపించట్లేదా అని చెప్పి తిట్టించుకుంటున్నటువంటి పరిస్థితులు. మరి అంతలా జగన్మోహన్ రెడ్డిని సిగ్గనిపించట్లేదా అని తిట్లు వర్షం కురిపించేలాగా ఏం జరిగింది అనేటువంటిది చూస్తే ఒక్క అంశం చూపిస్తాం. ఈ ఫోటోని చూస్తూ ఉన్నాం కదా, ఇది మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇంకో ఆరు నెలలు ఏడు నెలల్లో అధికారంలో నుంచి దిగిపోతాం అన్న సమయంలో ఒక కొత్త కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. అదేమిటయ్యా అంటే Aadudam Andhra అని చెప్పి. అప్పటి ఆ శాఖ మంత్రి ఆర్కే రోజా గారి ఆధ్వర్యంలో దాదాపు వంద నూట ఇరవై కోట్ల రూపాయలు అవినీతి జరిగింది, నిధులు దారి మళ్లించేశారు, అడ్డదారిలో వాటిని దోచేశారు అనేటువంటి ఆరోపణలు కూడా నిండు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు చేసినటువంటి పరిస్థితుల్ని మనం చూసాం. గౌతు శిరీష గారు, భూమా అఖిలప్రియ గారు, అలాగే కడప ఎమ్మెల్యే రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారు, వీళ్ళు చేసినటువంటి ఆ ఆరోపణలు కూడా చూసాం. దానిపైన విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉంది. ఎస్, అవినీతి జరిగింది అని చెప్పి ప్రాథమికంగా విజిలెన్స్ ఎంక్వైరీలో ఒక నివేదిక కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి, దాన్ని ప్రభుత్వానికి అందజేశారు. దానిపైన ప్రభుత్వం కూడా పూర్తిగా స్టడీ చేస్తూ ఉంది, అసలు ఏ రకంగా అవినీతి చేశారు అనేటువంటిది, ముందుకు ఎలా వెళ్ళాలి ఆ కేసు విషయంలో అని. అయితే ఆ ఆడుదాం ఆంధ్రాకు సంబంధించినటువంటి ముగింపు సభలో అనుకుంటా, నాకు తెలిసి ఈ ఫోటో ముగింపు సభది. ఇందులో ఈ ఫోటో ద్వారానే జగన్మోహన్ రెడ్డి నిజంగా కాస్తైనా సిగ్గు అనిపించాలి కదా జగన్మోహన్ రెడ్డి ఇలా చేయించడానికి అని చెప్పి తిట్టిపోస్తూ ఉన్నారు జనాలు. ఎందుకంటే ఈ వ్యక్తిని చూస్తూ ఉన్నారు కదా, ఈ వ్యక్తి ఎవరో అందరికీ తెలుసుగా. మొన్న జరిగినటువంటి ఏషియా కప్ ఫైనల్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు తలబడ్డాయి. ఆ మ్యాచ్లో భారత్ గెలిచింది, ఇండియా గెలిచింది. ఆ గెలుపులో కీలక పాత్ర పోషించినటువంటి తెలుగు కుర్రాడు, యువ Cricketer Tilak Varma, ఆయన ఫోటో ఇది. వాస్తవానికి వీళ్ళు చెప్పదలుచుకుంది ఏమిటి అనేటువంటిది కూడా చెప్తా చూడండి. అసలు ఈ ఫోటో ఎందుకు పెట్టారు ఏమిటి అని చెప్పి చూస్తే ఆర్భాటాలు, ఎలివేషన్లు. ఇది Tilak Varma ఫోటో పెట్టి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ఆయనకు ప్రైజ్ ఇస్తున్నాడు అని చెప్పి దానికి వైసీపీకి చెందినటువంటి వ్యక్తులు వాళ్ళ పోస్ట్ ఎలా పెట్టుకున్నారు చూడండి. నువ్వు చేసిన మంచి ఇప్పుడు ప్రతిఫలం ఇస్తుందన్నా, ఆడుదాం ఆంధ్రాతో Tilak Varma వంటి గొప్ప ఆటగాడిని దేశానికి అందించి టీమిండియా విజయానికి కారకుడివి అయ్యావు, నీకు ఈ దేశం ఎల్లప్పుడూ రుణపడి ఉంటుంది అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జగన్ మామయ్య అని చెప్పేసి అని పెట్టారు. ఈ ఫోటో చూస్తున్నారు కదా, ఇది చూస్తే నిజంగానే తిలక్ వర్మకి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్రాలో అవకాశం కల్పించి ఆయన ఏదో Aadudam Andhra నుంచే వచ్చాడా అనేటువంటి భావన వచ్చేలాగా ఎక్కడా అనుమానం రాకుండా పెట్టారు ఫోటో. కానీ వాస్తవం ఏమిటంటే ఈ తల అనేటువంటిది మార్ఫింగ్ చేశారు. మార్ఫింగ్ చేసినటువంటి ఫోటో ఇది. మీరు కావాలంటే ఈ వ్యక్తి చొక్కా, ఈ వ్యక్తి డ్రెస్సు ఇది గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించిన వీడియో కూడా నేను చూపిస్తాను. ఇది చూస్తూ ఉన్నాం కదా, ఆడుదాం ఆంధ్రాకు సంబంధించినటువంటి ఆ పోటీ విజేతలకు బహుమతుల అందజేత అని చెప్పి పెట్టారు. ఇగో ఈ వ్యక్తిని చూస్తూ ఉన్నారు కదా, ఇతనే ఆ ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు ఆడుదాం ఆంధ్రాలో ఇప్పిస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి చూస్తే ఆ Aadudam Andhra అనేదే అవినీతి కార్యక్రమం, అవినీతి కోసం పెట్టినటువంటి కార్యక్రమం అది. ఆ ఆడుదాం ఆంధ్రాలో ఈయనొచ్చి వాళ్ళకి ట్రోఫీలు ఇవ్వటం. ఇక్కడ చూడండి, ఇదిగో ఈ వ్యక్తి కనిపిస్తా ఉన్నాడు కదా, ఇతనే ఇందాక ఫోటోలో ఉన్నటువంటి వ్యక్తి. ఇది చూస్తున్నారు కదా, ఈ సీన్, ఈ సన్నివేశాన్ని చూస్తున్నారు కదా.
ఈ వ్యక్తి తల తీసేసి ఈ వ్యక్తి తల ఉన్న చోట మార్ఫింగ్ చేసి Tilak Varma ఫోటో పెట్టారు. Tilak Varma ఫోటో పెట్టి ఆడుదాం ఆంధ్రాలో ద్వారా తిలక్ వర్మకి జగన్మోహన్ రెడ్డి గారు ఆడేటువంటి అవకాశం ఇచ్చి అతని ప్రతిభని గుర్తించి అతన్నేదో అంతర్జాతీయ క్రికెట్కి జగన్మోహన్ రెడ్డి గారే ఆయన్ని రిఫర్ చేసి పంపించినట్లుగా ఎలివేషన్లు ఇచ్చుకోవటం సిగ్గనిపించాలి కదా కనీసం. Tilak Varma అనేటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే నాటికే అండర్ నైన్టీన్ క్రికెట్ ఆడుతా ఉన్నాడు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ఆఖరి ఆరు నెలల ముందర Aadudam Andhra అనే ఆ పోటీలు పెడితే ఆ పోటీల్లోకి వచ్చి Tilak Varma ఏదో క్రికెట్ నేర్చుకుని ఈ ఆరు నెలల్లోనే మనం సినిమాల్లో చూస్తూ ఉంటాం. ఇంకా చెప్పాలి అంటే అల్లరి నరేష్ ఒక సినిమా ఉంటుందండి, సుడిగాడు అనుకుంటా నాకు తెలిసి. ఆ సినిమాలో ఒక్క పాట, ఆ పాట ప్రారంభానికి ముందు ఇతనికి చిల్లిగవ్వ ఉండదు ఆస్తి. ఆ పాట అయ్యేలోపు ఒక మిలీనియర్ అయిపోతాడు అల్లరి నరేష్ సుడిగాడు అనేటువంటి సినిమాలో. అలాగా ఏదో ఓవర్ నైట్లో తిలక్ వర్మకి జగన్మోహన్ రెడ్డి, మనం సినిమాల్లో చాలా సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, ఏదైతే గనక ఒక్క పాట వేస్తారండి, అదేంటి ఇన్స్పిరేషనల్ సాంగ్ అనో లేదంటే గనక మోటివేషనల్ సాంగ్స్ అనో చెప్తా ఉంటారు. ఆ సాంగ్ వేసి పాట ప్రారంభం అయ్యేటప్పుడు ఎవరైతే ఉంటారో అందులో మెయిన్ క్యారెక్టరు వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. పాట అయ్యేటప్పటికి వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో ఇక వాళ్ళని కొట్టేవాడే ఉండడు అన్నట్లుగా మొత్తం అతనికి ట్రైనింగ్ అంతా ఇచ్చాడు. ఒక పాట అయ్యేలోపు అయిపోద్ది. అయితే ఆ సినిమాల వరకు బాగుంటుంది కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చుకుంటున్నటువంటి ఆ ఎలివేషన్లు, ఆయన కోసం ఆ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆ సైకోలు, ఆ వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు జగన్ మామయ్య అని చెప్పేసి Tilak Varma లాంటి గొప్ప ఆటగాడిని దేశానికి అందించినటువంటి ఘనుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి, నిజంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతి పరుణ్ణి ఆంధ్ర రాష్ట్రానికి భారతదేశానికి అందించి ఆ అవినీతి ఖ్యాతి అమెరికా దాకా వెళ్లేలా అంత ఘనత సాధించేటువంటి ఒక వ్యక్తిని మన దౌర్భాగ్యం మన రాష్ట్రానికి అందించినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర్ రెడ్డిది. ఆ అవినీతితోటి అసలు అచంచలమైనటువంటి కీర్తిని సంపాదించుకున్నటువంటి ఖ్యాతి జగన్మోహన్ రెడ్డిది. ఈయన Tilak Varma లాంటి ఒక గొప్ప ఆటగాడిని తయారు చేసి ఆయన దేశానికి అందించాడంట. ఇది గర్వకారణం అని చెప్పి వైసీపీ ఆ పేటీఎం బ్యాచ్ ఇచ్చుకుంటున్నటువంటి ఎలివేషన్లు చూసి నిజంగా సిగ్గనిపించట్లేదా అని చెప్పి ప్రజలు తిడతా ఉన్నారు. అరే రే రే రే, కనీసం అబద్ధం చెప్తే అతికినట్లు ఉండాలి. ఈ రకంగా అడ్డంగా దొరికిపోతా ఉన్నారు మీరు. ఈ రకంగా దొరికిపోతూ కూడా ఇంకా నిర్సిగ్గుగా నిర్లజ్జగా కనీసం అరే దొరికిపోతే రేపు పొద్దున మన ముఖాన్న కాండ్రించి అత్తు అని ఉమ్మేస్తారు అనేటువంటి సిగ్గు శరం ఏమీ లేకుండా ఇంత నిస్సిగ్గుగా ఇంత నిర్లజ్జగా అబద్ధాలు ఆడుతూ ఉంటే చీదరించుకోరా జనాలు. ఆ మ్యాచ్ ఎంత గొప్ప మ్యాచ్ జరిగింది అసలు. ఆ రోజున Tilak Varma అరవై తొమ్మిది రన్స్ కొట్టి ఆయన భారత్ గెలుపులో కీలక భూమిక పోషించాడు. ఆ తర్వాత ఆయన స్వదేశానికి వచ్చినప్పుడు తెలంగాణలో ఏదైతే గనక శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘన స్వాగతం పలికారు. అక్కడ అసలు మ్యాచ్ అయిపోయిన తర్వాత Tilak Varma తన అభిమానాన్ని చాటుకుంటూ ఒక వీడియో చేసి వదిలారు. ఆ వీడియో కూడా ఈ రోజున సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఒకసారి ఆ వీడియో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు Tilak Varma ని ఒక గొప్ప ఆటగాడిగా తిప్పి అంత ఇదిగా తయారు చేసి, అంటే అన్న వదిలిన బాణం లేదంటే ఆయన చెక్కిన శిల్పంలాగా అలా దిద్దితే, మరి ఈ రోజున Tilak Varma గారు ఏం చెప్తా ఉన్నారు?
नहीं नहीं, ये फीलिंग बैक है।
Dear Lokesh Anna, lots of love. This for you.
అది ఆయన చెప్పింది ఏమిటి? డియర్ లోకేష్ అన్న, lots of love, this is for you అని చెప్పి ఆయన ఆ రోజున మ్యాచ్లో పెట్టుకున్నటువంటి క్యాప్ని నారా లోకేష్ గారికి బహుకరిస్తాను, నేను దేశానికి వచ్చాక, ఆంధ్రప్రదేశ్కి వచ్చాక లోకేష్ గారిని వ్యక్తిగతంగా కలిసి నేను ఆ రోజు ఏదైతే గనక నేను వాడినటువంటి క్యాప్, నేను పెట్టుకున్నటువంటి క్యాప్ ఏదైతే ఉందో అది నేను నాకు గుర్తుగా ఆయనకి బహుకరించాలని చెప్పి అనుకుంటా ఉన్నాను, నేను ఇదిగోండి అని చెప్పేసి అని ఒక వీడియో చేసి వదిలాడు. దానికి లోకేష్ గారు కూడా చక్కగా స్పందించారు. This made my day తమ్ముడు, excited to get it straight from you when you are back in India champ అని చెప్పి. ఎందుకంటే దేశం మొత్తం కూడా ఆ రోజున సగర్వంగా తలెత్తుకుంది. ఎందుకంటే పాకిస్తాన్ లాంటి దేశం పైన ఇటీవల చోటు చేసుకున్నటువంటి కొన్ని పరిణామాల నేపథ్యంలో మనం పాక్ పైన గెలిచాం. ఇవాళ్లే కాదు, గతంలో అనేక సందర్భాల్లో గెలిచాం. ఇటీవల కూడా జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ ద్వారా కూడా మన సత్తా ఏమిటి అనేటువంటిది పాకిస్తాన్కి చూపించాం. ఈ రోజున క్రికెట్లో కూడా చూపించాం. అలాంటి మ్యాచ్లో Tilak Varma లాంటి ఆటగాడు పెట్టుకున్నటువంటి క్యాప్ని లోకేష్ గారికి ఇవ్వటం, బహుకరించటం అంటే నిజంగా ఒక గర్వం, అదొక ప్రౌడ్ మూమెంట్. అందుకే this made my day తమ్ముడు అని చెప్పేసి అని ఆయన కూడా ట్వీట్ చేశారు. Excited to get it straight from you when you are back in India champ అని చెప్పి పెట్టారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఎంత చిల్లర మనిషి, ఎంత దిగజారుడు మనిషి అనేటువంటిది వాళ్ళు చేసుకుంటున్నటువంటి ఆ ట్వీట్లు, ఆ మార్ఫింగ్ ఫోటోలతోటే మరొకసారి జగన్మోహన్ రెడ్డి జనాల్లో సిగ్గనిపించట్లేదా జగన్ అని చెప్పి జనాల చేత తిట్టించుకునేటువంటి పరిస్థితి. అయితే ఇది కేవలం లోకేష్ గారికనే కాదు, Tilak Varma రేవంత్ రెడ్డి గారిని కూడా కలిశాడు. రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆ రోజున ఆయన బ్యాటింగ్ చేసినటువంటి ఆ బ్యాట్ని రేవంత్ రెడ్డి గారికి ఆయన అందజేశారు. ఆయన గుర్తుగా బహుమతిగా ఇచ్చారు. అలా నిజంగా అవి ఒక గర్వకారణం. అరే ఒక ప్లేయర్, ఓకే, ఒక తెలుగువాడు, మీరు అభినందించడంలో తప్పు లేదు. కానీ అతన్ని మీరే ఏదో గుర్తించి, అతని ప్రతిభను గుర్తించి మీరే ప్రోత్సహించి ఆయన్ని ఏది చెక్కి ఈ రోజున ఆడడానికి పంపించినట్లుగా ఎలివేషన్లు ఇచ్చుకోవటం అంటే ఇలాంటి నిస్సిగ్గు నిర్లజ్జమైనటువంటి పనులు మీకు మాత్రమే చెల్లినాయి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి ఆ సోషల్ మీడియా యాక్టివిస్టులు అని చెప్పి జనాలు చేదరించుకుంటున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.